Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 square yards north face. ఇది మనకు NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. Nagaram లో ఉంది ఇది ఇల్లు. దీంట్లో చక్కగా మనకు 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి, చాలామంది ఉంటున్నారు. ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, parking area చూడండి, చాలా పెద్దదైన పార్కింగ్ ఏరియా వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. అండ్ వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా వచ్చింది చూడండి, ఇక్కడ ఫ్రంట్లో వాష్ ఏరియా ఇచ్చారు. సో ఈ టైల్స్ చూడండి చాలా బాగా వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door అండి. North face 150 square yards. లోపల విట్టిఫైడ్ టైల్స్ వచ్చాయి. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board fall ceiling. UPVC window చూడండి, చాలా పెద్దదైన యూపీవీసీ విండో ఇచ్చారు. సో టీవీ ఏరియా, మంచి టీవీ ఏరియా వచ్చింది. సో మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ మనకి, sufficient master bedroom, 6x6 cots. Master బెడ్రూమ్లో ఇలా ఇచ్చారు shelves and UPVC window. Master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనకు రెండిట్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అండి, master bedroom and children's bedroom. So this is the children's bedroom, 6x6 cots. Children's బెడ్రూమ్లో కూడా నీట్గా వచ్చేసాయి. అక్కడ 6x6 cots, 6x6x6 cots. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా space. So master attached washroom, children's బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి ఇంటికి, మంచి వెంటిలేషన్ వచ్చింది. అండ్ ఇక్కడి నుంచి సో ఇలా వెళ్తే మనకు <clears throat> పూజా రూమ్ వచ్చింది అండ్ కిచెన్ కూడా ఇచ్చారు, డివైడేషన్. సో ఇది పూజా రూమ్, సో ఇది కిచెన్ డివైడేషన్ ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు నీట్గా. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్ద గ్రానైట్ స్టవ్ ఇచ్చారు and steel wash basin. So back side ఏరియాలో, ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. సో ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు అటగా. 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి 86 లక్షలు, 86 లక్షలు. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి. దాంట్లో మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోవచ్చండి. Thank you అండి, thank you very much.